కంచికచర్ల మండలంలో శ్రీ చైతన్య పాఠశాల క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క విజ్ఞప్తి ఏమంటే, ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి పరిసర ప్రాంతాల్లో దగ్గరున్న పాఠశాలలో మేము జాయిన్ చేయడానికి అందరినీ సర్క్యులర్ చేయడం జరిగింది. కాబట్టి డిఈఓ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ పాఠశాలని సీజ్ చేశాం. కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇక ముందు ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు ఇదే స్కూల్లో పుస్తకాలు, ఈ పాఠశాల యొక్క డ్రెస్సులతోటి వేరే వేరే పాఠశాలకు చదువుకున్న ఎటువంటి ఇబ్బంది లేకుండా సర్దుబాటు చేయడం జరిగింది. కాబట్టి మరొకసారి నేను చ- తల్లిదండ్రులు విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ పాఠశాల తెరవడం కుదరదు. కాబట్టి నిత్యం మా యొక్క సిఆర్పి తోటి పాఠశాలని ఇక్కడే మేము కాపలా కాస్తున్నాము. వాళ్ళు ఏదో మాయ మాట చెప్పి మళ్ళీ ఈ పాఠశాల తెరుస్తాము, పంపించండి అని చెప్తున్నారట. అది అబద్ధం. కాబట్టి నేను అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఈ తల్లిదండ్రులు విజ్ఞప్తి మేరకు మేము ఈ పాఠశాలని తెరవడం జరగదు అని తెలియజేస్తున్నాను. ఇట్లు ఎంఈఓ కంచికచర్ల.